తేదీ పదహారు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారము రోజున హైదరాబాద్ పటేల్ నగర్ గౌలిపురలో సాయంత్రము ఐదు గంటల నుండి మధ్యరాత్రి రెండు గంటల వరకు కీర్తిశేషులు శ్రీమతి బుంగ సరళ గారి దశదినకర్మను పూజా కార్యక్రమాలను ఆమె ఆత్మకు శాంతి కలగాలని భగవంతునితో ప్రార్థిస్తూ మరియు భజన కార్యక్రమాన్ని పోచయ్య భజన మండలి పురాణా పూల్ వారి చేత చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు భర్త బుంగ శివకుమార్ గారు, యారాలు బుంగ లక్ష్మీబాయి, బుంగ రూప, మరిది బుంగ యాదగిరి, కుమారులు బుంగ అనిల్ కుమార్, బుంగ అశ్విన్ కుమార్, బుంగ సాయి కుమార్, బుంగ శ్రవణ్ కుమార్, బుంగ సందీప్ కుమార్, బుంగ లిఖిత్ కుమార్, కోడలు బుంగ సంధ్య, బుంగ స్వాతి, బుంగ జయశ్రీ, బుంగ మౌనిక, బుంగ ఇందు, కూతురు కడమంచి శైలజ, అల్లుడు తనమంచి రమేష్, ఆడపడుచులు అద్దండి వాణి, జిట్టి భారతి, అన్నలు అద్దండి సంజు కుమార్, జిట్టి సునీల్ కుమార్, ములుగురా రాజ్ కుమార్, వదినే ములుగుర లత, అమ్మ మన్మన్లు మరియు మనవరాన్లు బంధుమిత్రులు పాల్గొన్నారు.
శివకుమారు మళ్ళీ వస్తనయ్యా, మరిపోయిన కాడనే పొద్దు పోతే నన్ను ఎదురు చూడకయ్యా, మరి వెనక ముందర పొద్దు పోతే నన్ను ఎదురు చూడకయ్యా,
మరి వెనక ముందర పొద్దు పోతే నన్ను ఎదురు చూడకయ్యా,
మరిపోయిన కాడనే పొద్దు పోతే నీ భార్య లేదయ్యా,
మరిపోయిన కాడనే పొద్దు పోతే నీ భార్య లేదయ్యా.
ఆ దేవుడు నన్ను ఎవరో నన్ను యముడు నన్ను రమ్మంటున్నాడు వెళ్ళి వస్తనయ్యో. శివకుమారు మళ్ళీ వస్తనయ్యా,
ఎవరో నన్ను రమ్మంటున్నారు వెళ్ళి వస్తనయ్యో. శివకుమార్ మళ్ళీ వస్తనయ్యా.
మరిపోయిన కాడనే పొద్దు పోతే నీ భార్య లేదయ్యా,
మరిపోయిన కాడనే పొద్దు పోతే నీ భార్య లేదయ్యా.
మరి వెనక ముందర పొద్దు పోతే నన్ను ఎదురు చూడకయ్యా.
మరి వెనక ముందర పొద్దు పోతే నన్ను ఎదురు చూడకయ్యా.
మరి శివకుమార్ గారికి తన భార్య అయినటువంటి బుంగ సరళమ్మ ఏ విధంగా చెప్తున్నదంటే, నేను చేసిన కష్టం చేసిన కష్టం చేసిన కష్టం ఇంటన ఉన్నది దేవులాడకయ్యో. శివకుమార్ దేవులాడకయ్యా.
నేను చేసిన కష్టము ఇంట్లోనే ఉన్నది దేవులాడకయ్యో. శివకుమార్ దేవులాడకయ్యా.
బాధ లేదు మన బ్రతుకులు గడవా చింతలు వీడయ్యా.
ఏ బాధ లేదు మన బతుకులు వీడయ్యా.
ఏ బాధ లేదు మన బ్రతుకులు గడవా చింతలు వీడయ్యా.
ఏ బాధ లేదు మన బతుకులు గడువా చింతలు వీడయ్యా.
కొడుకు బిడ్డలను కొడుకు కోడళ్ళను కొడుకు బిడ్డలను కలిసి ఉండమని వాళ్ళకు చెప్పయ్యో. శివకుమార్ వాళ్ళకు చెప్పయ్యా.
కొడుకు బిడ్డలను కలిసి ఉండమని వాళ్ళకు చెప్పయ్యో. శివకుమార్ వాళ్ళకు చెప్పయ్యా.
వెళ్ళిన వెంటనే దేవుని కలిసి మళ్ళీ వస్తానయ్యా.
నేను వెళ్ళిన వెంటనే దేవుని కలిసి మళ్ళీ వస్తానయ్యా.
నే వెళ్ళిన వెంటనే పని అయిపోతే మళ్ళీ వస్తానయ్యా.
నేను వెళ్ళిన వెంటనే పని అయిపోతే మళ్ళీ వస్తానయ్యా.
మన చుట్టాలందరూ బంధుమిత్రులు చుట్టాలందరూ చూడవస్తారు లేదని చెప్పయ్యో. సరళమ్మ రాదని చెప్పయ్యా.
మన చుట్టాలందరూ చూడవస్తారు లేదని చెప్పయ్యో. సరళమ్మ రాదని చెప్పయ్యా.
మరి వచ్చిన వారికి వందనాలని తెలియజెప్పవయ్యా.
మరి వచ్చిన వారికి వందనాలని తెలియజెప్పవయ్యా.
మరి వచ్చిన వారికి నా వందనాలని చెప్పవయ్యా.
మరి వచ్చిన వారికి నా వందనాలని చెప్పవయ్యా.
మరి ఇల్లో వాకిలి పిల్లల చూసి ఇల్లు వాకిలి పిల్లల చూసి మురిసిపోతినయ్యా, చాలా మురిసిపోతినయ్యా.
ఇల్లు వాకిలి పిల్లల చూసి మురిసిపోతినయ్యా, చాలా మురిసిపోతినయ్యా.
ఈ చల్లగా సాగే సంసారంలో చిచ్చు పుట్టెనయ్యా,
ఈ చల్లగా సాగే సంసారంలో చిచ్చు పుట్టెనయ్యా.
ఈ చల్లగా సాగే సంసారంలో చిచ్చు పుట్టెనయ్యా,
ఈ చల్లగా సాగే సంసారములో చిచ్చు పుట్టెనయ్యా.
అందరు కూడా వినవలసిన మాటలు, మన బుంగ సరళమ్మ తన భర్త అయినటువంటి శివకుమార్ గారితోటి తన యొక్క దాంపత్య జీవితాన్ని ఏ విధంగా గడిపిందో కానీ పచ్చని పందిట్ల వేద మంత్రాల సాక్షిగా తోడుగా నీడగా ఉంటానని ప్రమాణాలు చేసి ముప్పై మూడు కోట్ల దేవతల సాక్షిగా పంచభూతాల సాక్షిగా ప్రమాణాలు చేసి పోతూ పోతూ ఏ విధంగా అయినా తలుచుకుంటున్నదంటే, అరే పచ్చ పచ్చని పందిట్లో నీవు నాకు తాళి కడితివయ్యా, శివకుమారు తాళి కడితివయ్యా.
పచ్చ పచ్చని పందిట్లో నీవు నాకు తాళి కడితివయ్యా, శివకుమారు తాళి కడితివయ్యా.
తాళి కట్టిన పెళ్లి బంధమిక తెగిపాయనయ్యా,
తాళి కట్టిన పెళ్లి బంధమిక తెగిపాయనయ్యా.
తాళి కట్టిన ప్రేమ బంధ.